ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ కానీ బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల వేళ మాజీ సీఎం కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నుంచి ఓ కీలక నేత ఇరవై మంది ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ పార్టీలో చేరుతానని చెప్పాడని అన్నారు. ఇప్పుడే వద్దని తాను చెప్పినట్టు కూడా పేర్కొన్నారు. పార్టీ మారిన వారు మళ్ళీ టచ్లోకి వచ్చారని బాంబు పేల్చారు. రేవంత్ వ్యవహార శైలి నచ్చక మళ్ళీ తనతో టచ్లోకి వచ్చారని పేర్కొన్నారు. పార్టీ మారిన వ్యక్తులను కాళ్ళు మొక్కినా తిరిగి తీసుకోనని తేల్చి చెప్పారు. మూడు నెలల్లోనే తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ దాని ఎద్దేవా చేశారు. నూట రెండు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీజేపీ కూల్చే ప్రయత్నం చేసిందని అన్నారు. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న సీట్లు చూస్తే బీజేపీ కొనడం ఎంతసేపు అని కొత్త చర్చ కేసీఆర్ తెరపైకి లేపారు. కేవలం డబ్బులతో గెలుస్తామంటే కుదరదు, జనాల్లో కష్టపడాలని అన్నారు. రాబోయే రోజులు ముమ్మాటికి బీఆర్ఎస్దే అని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా గెలుస్తామని బీఆర్ఎస్ శ్రేణులకు భరోసా ఇచ్చారు. ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తారని అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తొలిసారిగా కేసీఆర్ స్పందిస్తూ ఆ కేసు అంతా ఉత్తిదే అని కొట్టి పారేశారు. ఇక మొత్తానికి కీలక నేత, కాంగ్రెస్ కీలక నేత బీఆర్ఎస్ తనకు ఇరవై మంది నేతలు బీఆర్ఎస్ నుంచి టచ్లో ఉన్నారని అనడం, ఇక వంద మంది నూట రెండు మంది ఉన్న బీఆర్ఎస్ను కొని పారేయడం అప్పుడు ప్రయత్నం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్కి ఎంత పని అనడం మొత్తానికి రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. బాంబు పేల్చారంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.